మా బతుకులు రోడ్డున పడ్డాయి, మహాలక్ష్మి పథకం రద్దు చేయండి అంటూ ఆటో డ్రైవర్ల ఆవేదన. నిర్మల్లోని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం తర్వాత అమలులోకి వచ్చిన మహాలక్ష్మి పథకంతో మా బతుకులు రోడ్డు మీద పడ్డాయని మినీ ఆటోలు యాజమానులు ఆవేదనతో ధర్నాకు దిగారు. కడెం మండల కేంద్రంలో మండల ఆటో టాటా మ్యాజిక్ యూనియన్ల ఆధ్వర్యంలో డ్రైవర్లు, ఓనర్లు ప్రధాన రహదారిపై బైఠాయించి మహాలక్ష్మి పథకాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ యాజమానులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ఇవ్వడంతో మా బతుకులు రోడ్డు మీద పడ్డాయంటూ వాపోయారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం వల్ల మా ఆటో గాని టాటా మ్యాజిక్ లో గాని ఎవరు ప్రయాణించడం లేదని, దీంతో మా జీవితాలు సాగటం కష్టమవుతుందని తెలిపారు. మేము ఫైనాన్స్ తీసుకున్న ఆటోలకు డబ్బులు చెల్లించడం కూడా కష్టమవుతుందని వారి ఆవేదనను వ్యక్తం చేశారు. అంతేకాకుండా మా పిల్లలకు స్కూల్ ఫీజు కట్టడానికి, చదివించడానికి మాకు చాలా భారం అవుతుందని, ఇకనైనా ప్రభుత్వం కొన్ని షరతులతో ఆర్టీసీ ప్రయాణం మహిళలకు ఉచితంగా ఇవ్వాలని తెలిపారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు, ట్యాక్సీలు మరియు టాటా మ్యాజిక్ యాజమాని యూనియన్ అందరూ పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకో నిర్వహిస్తామని ప్రభుత్వానికి హెచ్చరించారు.
ఆటో కార్మికులని, ఆటో కార్మికులని, ఆటో కార్మికులని, మహాలక్ష్మి పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని, ఆటో వాళ్ళని, ఆటో కార్మికులని, ఆటో కార్మికులని, ఆటో కార్మికులని, సీఎం, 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 మహాలక్ష్మి పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని, సీఎం, సీఎం, మహాలక్ష్మి పథకాన్ని, సీఎం, సీఎం, సీఎం.
ఆగరాదు, ఇప్పటిదాకా ఆగిన ఇంకొకటి చెప్పి ఆగరాదు.